ఏపీలో హీటెక్కుతున్న రాజకీయాలు. ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టుతో వైసీపీలో కలకలం. ఛార్జ్షీట్లో జగన్ పేరు. నెలకు 50 కోట్ల నుంచి 60 కోట్ల ముడుపులు. లిక్కర్ స్కామ్లో 12కు చేరిన అరెస్ట్ల సంఖ్య. లిక్కర్ స్కామ్ కేసులో ఇటీవల SIT YCP ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేయడంతో ఏపీలో రాజకీయాలు మళ్లీ హీటెక్కాయి. సీనియర్ లీడర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడైన మిథున్ రెడ్డి వైసీపీలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇప్పుడు ఆయన్ను ఈ కేసులో అరెస్టు చేసి A4గా చేర్చడంతో వైసీపీకి మరో ఎదురుదెబ్బ తగిలిందని పొలిటికల్ సర్కిల్స్ లో టాక్ నడుస్తోంది. ఇక ఈ కేసుకు సంబంధించి ఫైలైన ఛార్జ్షీట్లో వైఎస్ జగన్ పేరును కూడా సిట్ ప్రస్తావించింది. అసలు ఈ కేసేంటి? సిట్ ఏమంటోంది? 2019 ఎన్నికల సమయంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో మద్యం నిషేధం విధిస్తామని హామీ ఇచ్చారు.
అందుకే అధికారంలోకి వచ్చిన తర్వాత 3 దశల్లో మద్యాన్ని నిషేధిస్తాం.
అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేట్ మద్యం దుకాణాలను రద్దు చేసి ప్రభుత్వం ద్వారా నిర్వహించే దుకాణాలను మాత్రమే అనుమతించారు. ఈ క్రమంలో లంచాలు తీసుకుని ఫేవరెట్ గా ఉన్న కంపెనీలకే ఆర్డర్లిచ్చి రెగ్యులర్, పాపులర్ బ్రాండ్లను అణచివేసినట్లు ఆరోపించింది. ఈ ఛార్జ్షీట్లో ఫేమస్ బ్రాండ్ల తయారీ కంపెనీల పేర్లు ఉన్నాయి. వీటిలో మ్యాన్షన్ హౌస్ బ్రాందీను సేల్ చేసే తిలక్ ఇండస్ట్రీస్ తో Amber Spirits, Tropical, SNG Sugars వంటి 12 మద్యం కంపెనీల పేర్లు సిట్ దాఖలు చేసిన ఛార్జ్షీట్లో ప్రస్తావించారు. Tilak Nagar Industries company Andhra Pradesh State Beverages Corporation Limited ద్వారా దాదాపు 1472 కోట్ల ఆదాయం పొందింది. అందులో సుమారు 218 కోట్లు లంచంగా ఇచ్చిందని సిట్ ఛార్జ్షీట్లో పేర్కొంది. ఈ లంచం మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ ద్వారా ఎక్కువ సరుకు అమ్మడానికి, ధరలు పెంచుకోవడానికి ఇచ్చారని ఆరోపణలు ఉన్నాయి. ఇక ఎస్ఎన్జే షుగర్స్ 350 కోట్లు, యువి డిస్టిలరీస్ 29.80 కోట్లు, పివి స్పిరిట్స్ 37.92 కోట్లు లంచం ఇచ్చినట్లు సిట్ ఆరోపిస్తోంది. ఇదిలా ఉండగా కొత్త బ్రాండ్లకు 10,000 కేసుల పరిమితి ఉండేది. అయితే ఆ నిబంధనలను తొలగించి 19 బ్రాండ్లకు నిబంధనలకు వ్యతిరేకంగా పెద్ద మొత్తంలో ఆర్డర్లు ఇచ్చినట్లు తెలుస్తోంది. వీటిలో స్పై హెచ్డి గోల్డ్ విస్కీకి 1,51,600 కేసులు, అదాన్ సుప్రీం బ్రాండ్ విస్కీకి 1,03,400 కేసులు, లీలా బ్రిలియంట్ విస్కీకి 69,300 కేసులు, అదాన్ సుప్రీం గెయిన్ విస్కీకి 62,700 కేసులు ఆర్డర్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఈ వ్యవహారానికి 2019లో hyderabad లోని పార్క్ హయత్ హోటల్లో డిస్టిలరీ ఓనర్లతో జరిగిన ఓ మీటింగ్ మెయిన్ అని సిట్ పేర్కొంది. ఈ కేసులో A6 గా ఉన్న సజ్జల శ్రీధర్ రెడ్డి ఈ మీటింగ్ నిర్వహించారని, ఆటోమేటెడ్ ఆర్డర్ ఫర్ సప్లై పరిస్థితికి బదులుగా మాన్యువల్ ప్రాసెస్ ఫాలో కావాలని, లేదంటే ఆర్డర్లు క్యాన్సిల్ చేస్తామని బెదిరించడంతో 12 నుంచి 20% కమిషన్ ఇచ్చేందుకు వారు అంగీకరించినట్లు సిట్ పేర్కొంది. ఈ కేసులో మాస్టర్ మైండ్ A1 గా ఉన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి సేకరించిన ముడుపులను A5 అయిన విజయసాయిరెడ్డి, A4 Mithun Reddy, A33 Balaji గోవిందప్పలకు బదిలీ చేశారని, వాళ్లప్పుడు దానిని జగన్కు ట్రాన్స్ఫర్ చేశారని సిట్ పేర్కొంది. సగటున ఇలా నెలకు 50 నుంచి 60 కోట్ల ముడుపులు ముట్టేవని సిట్ పేర్కొంది. అయితే ఛార్జ్షీట్లో జగన్ పేరును ప్రస్తావించినా ప్రస్తుతానికి ఆయన్ను నిందితుడిగా చేర్చలేదు. అయితే ఆయనకు తెలిసే స్కామ్ జరిగిందని వెల్లడించింది. ఇక మిథున్ రెడ్డి పాత్ర గురించి పేర్కొంటూ సొంత బ్రాండ్స్ మార్కెట్లోకి ప్రవేశపెట్టి వసూళ్ల నెట్వర్క్లో కీలకంగా వ్యవహరించారని పేర్కొంది. మరిన్ని వివరాలపై 20 రోజుల్లో మరో ఛార్జ్షీట్ ఫైల్ చేస్తామని సిట్ చెబుతోంది. ఇక ఈ కేసు ద్వారా ఆర్జించిన డబ్బులో 250 కోట్ల నుంచి 300 కోట్ల సొమ్మును 2024 ఎన్నికలకు వైసీపీ ఉపయోగించిందని, ఈ వ్యవహారాన్నంతా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చూసుకున్నారని సిట్ పేర్కొంది. ఇక అక్రమంగా సంపాదించిన ఈ సొమ్మును షెల్ కంపెనీల ద్వారా రియల్ ఎస్టేట్, గోల్డ్ సహా దుబాయ్, ఆఫ్రికా దేశాల్లోని లగ్జరీ హోటల్స్ లో ఇన్వెస్ట్ చేసినట్లు ఆరోపించింది. ఈ మొత్తం వ్యవహారంతో రాష్ట్ర ఖజానాకు 3,200 కోట్ల నష్టం జరిగిందని సిట్ అంచనా వేసింది. ఇక ఈ వ్యవహారంలో ఇప్పటివరకు 40 మంది నిందితులు ఉండగా తాజాగా సైమన్ ప్రసన్, కొమ్మారెడ్డి అవినాష్, అనిల్ రెడ్డి, సుజల్ బెహ్రన్, మోహన్, రాజీవ్, బొల్లారం శివ, ముప్పిడి అవినాష్ అనే మరో 8 మంది పేర్లను కూడా జత చేసింది. కాగా ఈ వ్యవహారంపై లేటెస్ట్ గా చెవిరెడ్డికి సైతం సిట్ నోటీసులు పంపింది. ఎన్నికల వేళ జగ్గయ్యపేట వద్ద టోల్గేట్ సమీపంలో 8 కోట్ల నగదును స్వాధీనం చేసుకున్న ఘటనపై వివరణ ఇవ్వాలని ఆదేశించింది. అలాగే ఇండోర్లో బాలాజీ అరెస్టు వేళ తాము సీజ్ చేసిన 3.50 లక్షల సొమ్ము లిక్కర్ స్కామ్ దేనని భావిస్తున్నామని, దీనిపై సమాధానం ఇవ్వాలని సిట్ పేర్కొంది. దీనికి సంబంధించి ఆయన పిఏ బాలాజీ కుమార్ కు కూడా నోటీసులు పంపింది. ఇక మిథున్ రెడ్డి అరెస్టుతో పొలిటికల్ గాను హీటెక్కింది. ఆయన అరెస్టును వైసీపీ చీఫ్ జగన్ సహా పార్టీ శ్రేణులు ఖండించాయి. ఇది కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలని వైసీపీ ఆరోపిస్తోంది. తన కుమారుడు కడిగిన ముత్యంలా బయటకొస్తాడని వైసీపీ సీనియర్ నేత ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. మరోవైపు ఈ అరెస్టుపై కూటమి శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఈ అరెస్టుతో కల్తీ మద్యం తాగి చనిపోయిన వారి ఆత్మలు శాంతించాయని టీడీపీ నేతలు అంటున్నారు. ఇక అరెస్టు కక్ష సాధింపు చర్య అన్న వైసీపీ ఆరోపణలు కూటమి ప్రభుత్వం తోసిపుచ్చుతోంది. పక్కా ఆధారాలతో అరెస్టు జరిగినట్లు హోంమంత్రి అనిత పేర్కొన్నారు. ఈ వ్యవహారాన్ని పార్లమెంట్లో కూడా హైలైట్ చేయాల్సిన అవసరం ఉందని ఎంపీ లావు కృష్ణదేవరాయలు చెప్పుకొచ్చారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం ఈ వ్యవహారంపై ప్రభుత్వం చట్టపరంగా ముందుకు వెళుతోందని అన్నారు. ఇందులో కక్ష సాధింపు చర్యలేం లేవని, ఈ కేసులో ఎంతటి వారున్నా వదిలేది లేదన్నారు. ఈ కేసుకు సంబంధించి త్వరలో జగన్ జైలుకు వెళ్లడం ఖాయమని పవన్ హాట్ కామెంట్స్ చేశారు. మొత్తంగా ఈ లిక్కర్ స్కామ్ ఏపీ రాజకీయాలను హీటెక్కిస్తోంది. మరి ఈ కేసులో ఇంకెన్ని మలుపులు చోటు చేసుకుంటాయి, మరిన్ని అరెస్టులుంటాయా అనేది సిట్ తదుపరి రిపోర్ట్ వచ్చాక తెలిసే అవకాశముంది.